హాయ్ ఫ్రెండ్స్, నాకు ఎంతో ఇష్టమైన ప్లేస్ ఇది, మా అత్తగారు ఊరు. సో ఇప్పుడైతే సముద్రంలో దొరికే చేపల కోసం అయితే నేను వెళ్తున్నాను. సో తూర్పుతాళ్ళు అనే ఒక మార్కెట్లో అయితే ఈవెన్ సముద్రంలో దొరికే చేపలన్నీ ఇక్కడికి తీసుకొస్తారు. అయితే రొయ్యలు, చేపలు, చెరువు చేపలు, సముద్రంలో దొరికే అనేక రకమైన చేపలను అయితే తీసుకొస్తారు. సో ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత నేను ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడికి వచ్చి నాకు నచ్చిన ఒక మంచి డిఫరెంట్గా ఉండే సముద్రం చేపలను తీసుకొచ్చి రెసిపీ అయితే చేయించుకుని తినేవాడిని. సో నాకైతే ఇప్పటి వరకు వీడియో చేసి చేయడానికి నాకైతే అవకాశం లేదు. వీటిని కొండింగాలు అంటారట. అలాగే సముద్రం చేపలు కూడా తీసుకున్నాను. సో ఇక్కడ రేట్ అయితే ఎలా ఉన్నాయంటే కట్టె పెరుగులు ఇక్కడ పెద్ద సైజు ఉన్నవి కేజీ మూడు వందలు అని చెప్పారు. రెండు వందల యాభైకి కూడా ఇస్తానని చెప్పారు. ఇంకా సముద్రంలో చేపలు ఉన్నాయి కదా, ఇవి చిన్న సైజు ఉన్నాయి కదా, ఇవైతే కేజీ యాభై రూపాయలే. కానీ ఎందుకు ఇంత తక్కువగా ఉన్నాయని అనుకోవద్దు, ఎందుకంటే ఇవి టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సో నేను తీసుకున్నాను. ఆల్రెడీ నేను అక్కడ చూపించిన సముద్రంలో చాలా రకాల చేపలు అయితే వండాను రెసిపీస్. ఎవరైతే చూడకపోతే మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి, చాలా చాలా రకాలైతే వండాను. సో మన ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్గా మన వీడియోస్ని మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి నిజంగా సారీ సారీ సారీ, ఎందుకంటే చాలా బిజీ అయిపోయాను, జాబ్ తర్వాత ఈ టైమింగ్స్ కుదరక, సో అటు ఇటు అటు ఇటు మొత్తానికి వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. సో దయచేసి మన ఛానల్ ఎవరు కూడా వీడియోస్ రావట్లేదని డిసప్పాయింట్ అవ్వద్దు. సో మరీ ముందు రోజుల్లో మంచి మంచి వీడియోస్ అయితే ముందు మీకు వస్తాను. సో ఇప్పుడైతే ఈ కట్టె పెరుగులు, అదే కట్టె పెరుగులు కాదు, వీటిని కొండింగాలు అంటారు. సో వాటికి జాతికి సంబంధించినవి అంట. సో వాటిని తీసుకొచ్చి, అలాగే సముద్రం చేపలు అన్నారు కదా చిన్న సైజు, వాటిని కూడా తీసుకొచ్చి ఈ రెండింటిని బాగా శుభ్రంగా మొత్తం బయట ఉన్న పొలుసుని అలాగే లోపల పొట్టలో ఉన్న డస్ట్ అంతా తీసేసి పసుపు కళ్ళుప్పు వేసుకుని బాగా శుభ్రం చేసేసుకున్నామండి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత చాలా అయితే చాలా క్లీన్గా అయితే అయిపోయి, సముద్రం చేపలు ఎక్కువ టైము బయట ఉంటే అయితే ఉండవు, ఎందుకంటే ఉప్పు నీటిలో ఉంటాయి కాబట్టి. బయట ఉన్న మా ఊర్లో సబ్స్క్రైబర్లు సముద్రం చేపలు తీసుకురా, సముద్రం నుంచి చేపలు తీసుకురా, మీ అత్తగారి ఇంటికి వెళ్తామని చెప్తున్నారు. నాకు ఎప్పటికీ కుదరలేదు. సో ఇవి నేను ఒకసారి ట్రై చేస్తే ఈ చేపల్ని నేను ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మొత్తం పాడైపోయినాయి. ఎందుకంటే ఇవి ఉప్పు నీటిలో పెరిగినప్పుడు ఒక ఫైవ్ అవర్స్లోపు తొందర తొందరగా రీచ్ అయిపోవాలి. సో నాకు చాలా చాలా పనులన్నీ చేసుకుని అవి ఇంటికి తీసేసరికి మొత్తం అయితే పాడైపోయినాయి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు మా ఊర్లో సబ్స్క్రైబర్లు అయితే ఫీల్ అవ్వద్దు దయచేసి. ఈసారి ఖచ్చితంగా ఒక ఐస్ బాక్స్ అనేది తీసుకెళ్ళిపోయి మా సబ్స్క్రైబర్లకి అయితే నేను తీసుకొస్తాను తప్పకుండా. సో ఇప్పుడు వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా మిస్సెస్ అయితే ఇక్కడ పద్ధతిలో వండుతానని చెప్పేసి ఉల్లిపాయలు టమాటాలు చిన్న చిన్న మీడియం సైజులో కట్ చేసి వీటిని ఒక రోట్లో వేసి కొంచెం దంచేసి కచ్చాబచ్చాగా దంచి టమాటాలను కూడా దంచి అప్పుడు సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని మసాలా వేసి వాటిని కూడా సపరేట్గా దంచుకుని ఇవన్నీ కొత్త ప్రాసెస్లో అయితే చేశారు. ఇక్కడ ఇలా చేస్తే బాగుంటుందని చెప్పారు. సో అలా అయితే చేశారు. సో చూడండి, వీడియో పూర్తి వరకు అయితే చూడండి. మేము ఈ ఊర్లో ఏ సిచ్యువేషన్లో ఇలా వండుతారో అదైతే చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఉల్లిపాయలు కూడా కచ్చాబచ్చిగా దంచుకున్నాము, టమాటాలను కూడా కచ్చాబచ్చిగా దంచుకున్నాము. సో అలాగే అల్లం, ధనియాలు, జీలకర్ర, గసగసాలు వీటన్నింటినీ ఒక పేస్ట్ కింద అయితే చేసుకున్నాం. ఇప్పుడు వీటిని కట్టెల పొయ్యి మీద వండితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో కట్టెల పొయ్యి మీద అయితే మేము ప్రిపేర్ చేస్తాం. సో పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు, తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం వేసుకుని ఫ్రై చేసుకుందాం. తర్వాత కరివేపాకును కూడా వేసేసుకుందాం. సో ఈ రెండు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసుకుందాము. దీన్ని కూడా కొంచెం సేపు మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఆ టమాటాలను కూడా వేసేసుకున్నాం. ఇవన్నీ కచ్చా బచ్చాగా రోట్లో దంచుకున్నాం, మిక్సీ అయితే పట్టలేదు. సో ఇలా చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా వీటిని ఫ్రై చేసుకుందాం, పచ్చివాసన అంతా పోయేంత వరకు. ప్లేట్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక్క టూ సెకండ్స్ లేదా త్రీ సెకండ్స్ ఉంచేసిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్లో వస్తాయి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత పచ్చిమిర్చిని ఒక నాలుగు వేసుకుందాము. సో నాలుగు వేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఇప్పుడు కళ్ళుప్పు, టేస్ట్కి సరిపడా కళ్ళుప్పు వేసుకుందాము. అలాగే పసుపు కూడా వేసుకుందాము. అలాగే టేస్ట్కి సరిపడా లేదా ఘాటుకి సరిపడా కారాన్ని కూడా వేసేసుకుందాము. వీటన్నిటిని వేసుకుని ఒక్కసారి మళ్ళీ ఫ్రై చేసేసుకుందామండి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చింతపండు పులుపుని అయితే వేసేసుకోవాలంట. సో చింతపండు పులుసుని బాగా వేసుకుని అప్పుడు మనం మూత పెట్టుకుని ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లో మనం పొంగులు వచ్చిన తర్వాత ఈ సముద్రం చేపలు చిన్న చిన్నవి ఉన్నాయి కదండి, అవి అయితే వండుతున్నాము. ఒక పొంగు వచ్చిన తర్వాత అప్పుడు ఈ చేపలను కూడా అందులో వేసేసుకుందాము. ఇవి పులుపుకి కొంచెం గట్టు పడతాయి. ఇప్పుడు ఇప్పుడు చేపలను వేసేసుకుందామండి.
ఇలా చేపలు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే గరిటె ఇప్పుడైతే పెట్టొచ్చు. సో తర్వాత కుక్ అవుతుండగా మళ్ళీ మనం గరిటె అయితే పెట్టకూడదు, తెలుసు మీకు ఆల్రెడీ. చేపల కూరలో గరిటె ఉడుతుండే పెడితే అవి విడిపోతాయని తెలుసు కదా. సో ఇలాగా వేసుకున్న తర్వాత సో మళ్ళీ ఈ పొంగులు వచ్చి ఆయిల్ బయటికి రిలీజ్ అయిన తర్వాత సో కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఫైనల్గా దీని టేస్ట్ ఎలా ఉందో మనం లాస్ట్లో చూసేవచ్చు. ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడు కొత్తిమీర వేసి ఇంకొక టూ సెకండ్స్ మూత పెట్టి ఉంచితే దాని ఫ్లేవర్ అనేది ఇంకా ఇంకా ఈక్వల్ అవుతుంది. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చల్లారిన తర్వాత తింటే దీని టేస్ట్ అనేది చాలా బాగుంది. ముళ్ళు కూడా చాలా తక్కువ ఉంది, టేస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. సో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఈ సముద్రం చేపలని? ట్రై చేస్తే కింద అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు లైక్ చేయండి. So thank you for watching friends. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. బాయ్.